హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు చాలా సింపుల్గా అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కటి స్నాక్ ఐటెం చేసి చూపించబోతున్నాను. వీడియో మిస్ కాకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఈవినింగ్ టైంలో చేసుకొని తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ స్నాక్ ఐటెం ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకోండి, కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు ఉల్లిపాయల్ని పెద్ద సైజువి ఇలా సన్నగా కట్ చేసి ఈ గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలపడం వల్ల ఈ ఉల్లిపాయ రేకులన్నీ కూడా ఒక్కొక్కటిగా సపరేట్గా వచ్చేస్తాయి. ఈ ఉల్లిపాయలు ఇలా లావుగా ముద్దలా కాకుండా ఇలా కలపడం వల్ల ఇలా సపరేట్గా రేకులు రేకులుగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, అల్లం వచ్చేసి ఒక చిన్న అంగుళం ముక్క, ఒక రెండు కరివేపాకు రెమ్మలు కూడా ఇలా వీలైనంత చిన్నగా తరిగేసి ఇందులో వేసేసుకోండి మొత్తం కూడా. ఇలా వేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వచ్చేసి నేను ఒక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను, మీరు మీ టేస్ట్కు తగినట్టుగా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు కారం పొడి కూడా వేసుకోండి. మీకు స్పైసీగా వద్దనుకుంటే కారం కొంచెం తగ్గించి వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోయింది, మరీ అంత కారంగా ఏమి ఉండదండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పొడిగా ఉన్నప్పుడే ఉల్లిపాయలకు పట్టేలాగా మొత్తం కూడా చక్కగా ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ముందుగానే ఈ ఉల్లిపాయల్లోకి ఉప్పు వేసి కలపడం వల్ల ఉల్లిపాయల్లో చక్కగా నీరు అనేది ఊరుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచేస్తే చక్కగా నీళ్ళు ఊరుతాయి. ఈలోపు ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లని కట్ చేసుకుందాం. ఇక్కడ నేను నాలుగు వరకు తీసుకున్నానండి కోడిగుడ్లని. వీటిని మిడిల్లో కట్ చేసి రెండుగా చేసేసుకోవాలి. ఇలా నాలుగు కోడిగుడ్లు కూడా ఇలా కట్ చేసుకోండి. రెండు కూడా సమానంగా వచ్చేలా కట్ చేసుకోండి. చూడండి, ఎగ్స్ అన్నీ కూడా చక్కగా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయల్ని చూద్దాము. మనం ఐదు నిమిషాలు ఉల్లిపాయలు సాల్ట్ కలిపి పక్కన ఉంచడం వల్ల ఉల్లిపాయల్లోకి నీరు అనేది చక్కగా వస్తుందండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి నీళ్ళు అవసరం లేకుండా చక్కగా కలిసిపోతాయి. చూడండి, మీకు వాటర్ అనేది చూపిస్తాను. సాల్ట్ వేయడం వల్ల ఇలా నీళ్ళు అనేవి చక్కగా ఊరుతాయి. మనకి ఎక్స్ట్రా వాటర్ ఏమీ పట్టకుండా ఈ వాటర్తోనే చక్కగా సరిపోతుందండి పిండి కలపడానికి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలకు కలపడానికి ఒక అరకప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. ఇక్కడ నేను మైదా పిండితో చేసి చూపిస్తున్నానండి ఈ స్నాక్ ఐటమ్ వచ్చేసి. ఈ మైదా పిండి ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ ఉల్లిపాయలకు అంతా కూడా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఉల్లిపాయల క్వాంటిటీకి అరకప్పు వరకు మైదా పిండి కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువ ఏమీ పట్టదు. ఇలా పిండి అంతా కూడా చక్కగా ఉల్లిపాయలకు పట్టేలాగా కొద్ది కొద్దిగా వేసి కలిపేసుకొని ఇందులోకి ఒక అర స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ముందు జీలకర్ర వేయడం మిస్ అయిందండి, మీరు స్టార్టింగ్లోనే జీలకర్రని యాడ్ చేసుకోవచ్చు. ఇలా జీలకర్ర వేసిన తర్వాత మొత్తం కూడా చక్కగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇవి ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని వేడి పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ని చక్కగా వేడవనివ్వాలి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు ఈ కలిపి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా తీసుకొని వడల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఉండలా కాకుండా ఇలా విడివిడిగా పొరలు పొరలుగా వచ్చేలాగా తీసేసుకొని వెడల్పుగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి వడలాగా. ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసుకున్న ఉల్లిపాయల మీద కట్ చేసి పెట్టుకున్న ఎగ్ వేసేసుకొని పైవైపు కూడా ఉల్లిపాయలని కోట్ చేసేసుకోవాలండి. ఇలా కొద్దిగా తీసేసుకొని మరీ ఎక్కువ ఉల్లిపాయలు కాకుండా పలుచగా తీసేసుకొని వెడల్పుగా స్ప్రెడ్ చేసి ఎగ్ అంతా కూడా కవర్ అయ్యేలాగా ఇలా రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అలాగే ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ ఉల్లిపాయ మిక్చర్ అనేది మరీ మందంగా తీసుకోవద్దండి. కొంచెం ఎగ్ ఎంత సైజు ఉందో అంతవరకు ఉల్లిపాయలు తీసేసుకొని దాని వరకు కోట్ చేసేసుకోండి. మరీ మందంగా ఉల్లిపాయల్ని రౌండ్గా కోట్ చేయొద్దండి. ఇలా పల్చగా తీసేసుకొని ఎగ్ అంతా కూడా ఇలా కవర్ అయ్యేలాగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అన్నీ కూడా చక్కగా వచ్చాయి కదా. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, చక్కగా వీటిని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో సరిపడినన్ని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ వేడి ఆయిల్ని పైవైపు ఇలా కొద్దిగా గరిటెతో అన్నామంటే పైవైపు ఉల్లిపాయలు అనేవి ఊడిపోకుండా చక్కగా వస్తాయి. ఆ తర్వాత ఖాళీ ప్లేస్లో ఇంకొకటి కూడా వేసేస్తాను చూడండి. ఇవి ఆయిల్లో వేసిన తర్వాత తొందరగా ఫ్రై అయిపోతాయి. విడిపోవడం అనేది అస్సలు ఉండదండి. ఎగ్ అనేది లోపల అలా ఉండిపోతుంది. స్టఫింగ్ అనేది ఊడిపోకుండా చక్కగా ఇలా ఫ్రై అయిపోతాయి. ఇలా కలుపుతూ మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా నీట్గా ఫ్రై అయిపోయాయి కదా, మంచి కలర్తో వచ్చాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోండి. అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే crispy crispy onion egg vada అయితే రెడీ అయిపోయిందండి. ఈ onion egg vada అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మీరు ఈ onion egg వడని మైదా వద్దనుకుంటే దీని ప్లేస్లో శనగపిండి కానీ గోధుమ పిండి కానీ యూస్ చేసి చేసుకోవచ్చండి. అప్పుడు onion egg bajji అని కూడా అనొచ్చు. రుచి అయితే చాలా బాగుంటుందండి ఏ పిండితో చేసినా కూడా. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. పైన క్రిస్పీగా లోపల ఎగ్తో చాలా మంచి ఫ్లేవర్తో టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మా పిల్లలకైతే బాగా నచ్చింది ఇది. మీరు కూడా ఒకసారి ఈ onion egg వడని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈవినింగ్ తినడానికి. మీరు కూడా ఈ recipe ట్రై చేసి recipe మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel. Thank you.